Hello viewers, welcome back to my channel. ఇవాళ మన వీడియోలో రెసిపీ వచ్చేసి Manchuria అండి. సో దాన్ని ఈజీ అండ్ టేస్టీగా అండ్ సింపుల్ మెథడ్లో అండ్ సాసెస్ ఏమీ యూజ్ చేయకుండా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో అయితే చూపిస్తాను. అండ్ ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. సో సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ అయితే మనం ఒక మీడియం సైజ్ ఆఫ్ క్యాబేజీని అయితే తీసుకున్నాము. సో ఆ క్యాబేజీని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. సో నేను క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇంత సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకోవడం కొంచెం ప్రాబ్లం అనిపిస్తే మాత్రం మనకి చాపర్ ఉంటుంది కదా, సో దానిలో వేసినా కానీ ఇంతే సన్న పీసెస్గా అయితే అవుతాయన్నమాట. సో నేను 2 కప్స్ ఆఫ్ క్యాబేజీ అయితే తీసుకున్నాను. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకోవాలో అయితే చెప్తాను. సో ఇందులోకి ఒక spoon salt and 2 spoons chilli powder and 1 spoon garam masala powder and half teaspoon jeera powder ఉంటుంది కదా, సో అదైతే తీసుకున్నాను. సో కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇందులోకి మనమైతే ఒక హాఫ్ కప్ వరకు మైదా అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను కొంచెం యాడ్ చేసి పక్కన పెట్టాను, అంటే సరిపోతుందో లేదో చూసుకొని అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చని. అండ్ ఒక 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ కూడా యూస్ చేశాను. మనం 2 కప్స్ తీసుకున్నాం కదా, సో 2 to 3 tablespoons అయితే యాడ్ చేసుకోవచ్చు కార్న్ఫ్లోర్. సో ఎందుకంటే అవి క్రిస్పీగా వస్తాయి కదా, సో అందుకోసమే కార్న్ఫ్లోర్ అయితే యూస్ చేసుకోవాలన్నమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం క్యాబేజీకి మొత్తం పట్టేటైతే కలిపేసుకోవాలి మనము. సో క్లిప్లో చూపిస్తున్నాను కదా అలా. సో నాకు ఇంకొంచెం మైదా అయితే యాడ్ అవుతుంది అనిపించింది, సో అది కూడా యాడ్ చేసుకున్నాను. సో అది చూసుకొని అయితే యాడ్ చేసుకోవాలి మైదాని. సో మొత్తం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ అయితే యాడ్ చేసి మొత్తం మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో అలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఒకేసారి మొత్తం అయితే లూజ్ అయిపోతుంది కదా. సో నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను కదా, సో అలా అయితే యాడ్ చేసుకోండి వాటర్ని. సో ఒక మిక్సింగ్ జార్ తీసేసుకొని అందులో ఒక 2 టమాటోస్ని అయితే పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట, గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పిండి, దాన్ని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ఆయిల్లో వేసుకోవాలన్నమాట. సో కంప్లీట్ హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. సో ఇలా 1 by 1 మనం బోండాలు వేస్తాం కదా, సో అలా అయితే వేసుకోవాలన్నమాట. సో ఇలా అన్నీ 1 by 1 వేసుకోవాలి. కంప్లీట్గా కొంచెం గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. సో చూసారు కదా, కంప్లీట్ గోల్డెన్ బ్రౌన్లోకి అయితే వచ్చాయి. అండ్ హై ఫ్లేమ్ పెడితే పైన మాత్రమే కుక్ అవుతాయి, లోపల కుక్ అవ్వవు. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటుంది.
సో ఒక సపరేట్ పక్కన బౌల్ తీసుకొని ఒక టిష్యూ పేపర్ అయితే పెట్టేసుకొని అందులో వేసేస్తే ఎక్సెస్ ఆయిల్ ఉంటుంది కదా, సో అది కూడా పీల్ చేస్తుంది అనమాట. సో ఆయిల్ కూడా ఏం లేకుండా. సో దీన్ని అయితే ఒక 2 పీసెస్లో అయితే చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ మనం దీనికి ఒక గ్రేవీ ప్రిపేర్ చేస్తాం కదా, సో అదైతే లిక్విడ్ మొత్తం ఇన్ అండ్ అవుట్ అయితే పడుతుంది. సో అందుకోసం అనేసి అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి పీసెస్ లాగా. నెక్స్ట్ ఒక కళాయిలో ఆయిల్ పెట్టేసుకొని పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఉంటాయి కదా, సో అవి కూడా వేయించుకోవాలి. సో అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, సో అది కూడా కొంచెం వేసుకోండి. సో స్పైసీ ఎక్కువ తింటే పర్లేదు, లేకపోతే కొంచెం తక్కువనే వేసుకోండి. సో టేస్ట్ బాగుంటుంది అనమాట ఇందులో కూడా వేసుకుంటే. And next red chilli powder ఉంటుంది కదా, నేనైతే 3 మ్యాంగో కారం ఉంటుంది కదా, సో ఆ చిల్లీ పౌడర్ అయితే వేసాను ఒక 1.5 స్పూన్. అండ్ ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత లైట్గా టమాటోస్ని ఆల్రెడీ నేను మిక్సీ పట్టేశాను కదా, సో ఆ ప్యూరీ మొత్తం అయితే ఇందులో వేసేసి కలిపేసుకోవాలన్నమాట. అండ్ ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేయాలన్నమాట. సో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా ఆయిల్ అయితే కంప్లీట్గా సపరేట్ అయిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అందులో వాటర్ యాడ్ చేసుకుని అయితే యాడ్ చేసుకోవాలి ఇప్పుడు ఇందులోకి. సో ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ మనం పీసెస్ లాగా చేసుకున్నాం కదా మంచూరియా పీసెస్, సో అవన్నీ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట ఇందులో. సో అన్నీ అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే చేసుకున్నాను, 2-2 పీసెస్గా. సో అవి మొత్తం అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇట్లా టోస్ట్ చేసుకున్నట్టు చేసుకోవాలన్నమాట. సో కింద నుంచి మొత్తం కలుపుకోవాలి, ఆ గ్రేవీ మొత్తం ఆ బాల్స్కి అయితే పట్టేలాగా అయితే కలుపుకోవాలన్నమాట మనం. చూసారు కదా, కంప్లీట్గా ఆ లిక్విడ్ మొత్తం బాల్స్కి అయితే పట్టేసింది. సో ఫైనల్గా ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడే. సో నేనైతే తినేప్పుడు యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇంట్రెస్ట్ అది. సో చూసారు కదా ఎంత టేస్టీగా అనిపించిందో. సో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేట్, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, జ్యూసీగా చాలా బాగా వచ్చింది. సో బయట స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉందో అలానే వచ్చిందనమాట. అండ్ మనం ఏ సాసెస్ కూడా యూజ్ చేయలేదు ఇందులో, అసలు ఏ సాస్ లేకుండా ఓన్లీ టమాటో ఒక్కటే యూజ్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.